హలో అందరికి, ఈరోజు మా అల్లుడు కూడా వచ్చినాడు, నిద్రపోలేదు. అన్న తమ్ముడు ఉన్నాడు. ఏమేమి చేసినామో ఒకసారి చూద్దామండి. నేనైతే రోటి పచ్చడి అంటే గుడ్డ లేకుండా ఒక మేము రోటి పచ్చడి చేసిన. ఉత్త పచ్చిమిరపకాయ, టమాటా, ఉల్లిగడ్డ వేసి రోట్లో కచ్చిపిచ్చి దంచినాను. ఇదైతే టేస్ట్ ఉంటుంది, వేడివేడి అన్నంలోకైతే సూపర్ ఉంటుంది. ఇప్పుడు చల్లగా వాతావరణం ఉంది కాబట్టి చట్నీలు పప్పు చారులు వేడివేడి ఉంటే బాగుంటుంది అనేసి చేసిన. అలాగే అన్నం, అలాగే పప్పు, చికెన్ ఫ్రై, చిప్స్, అలాగే ఎగ్ కర్రీ. ఇప్పుడైతే మేము వేసుకుంటాము. ఇప్పుడైతే మేము అన్నం పెట్టుకుంటున్నాం. అమ్మ చికెన్ కదా, అదే ఎవ్వరికి వేద్దాం, నువ్వు ఒక్కనివే తినేసి అన్ని తిను. అన్నం కూడా వేసుకో దాంతో పాటు. అన్నం, పప్పు, చికెన్,
కూర్చోపని అంటే
అలాగే చికెన్ గుడ్డు కర్రీ వేసుకుంటున్నా.
అడుగుతున్నాను తర్వాత అడుగుతున్నాను
కొంచెం పచ్చిమిరపకాయ చట్నీ,
అడుగు పెడతాను వస్తున్నా.
పచ్చిమిరపకాయల చట్నీ, అలాగే ఎగ్గు కర్రీ వేసుకున్నా. రోటి పచ్చడిది చూస్తుంటేనే నోరు నోరు ఊరుతుంది. ఈరోజు అయితే కడుపు నిండా అలాగే మనస్ఫూర్తిగా తింటాము నేను మా పాప. తినమ్మా. నేనైతే ఫస్ట్ చట్నీతోనే టేస్ట్ చేస్తా. ఎన్నున్నా టేస్ట్. నేనైతే చట్నీ అన్నం కలుపుకుంటున్నా. ఎన్నున్నా టేస్ట్ చట్నీ వేడి వేడి అన్నం ఉన్నంత టేస్ట్ ఉండవు, అందుకని చట్నీ అయితే తింటున్నా. అవి అన్న
అమ్మ
చట్నీ అన్నం అయితే సూపర్ ఉంది. అలాగే కారం కారంగా ఉంది, చల్లగా ఉంది కాబట్టి వాతావరణం కారం కారంగా ఉంటేనే ముసుదా.
కారం లేదా?
ఈరోజైతే పిల్లలు ముచ్చుట్టలేరు. మా అన్న తమ్ముడు కలిసినందుకు ఆటలో ఉన్నారు, ఆట ఆడుకుంటున్నారు.
అన్న గుడ్డు అన్నం సూపర్ ఉంటుంది. ఉడకబెట్టి బాయిల్ చేసి వేసినాను. అలాగే చట్నీ అయితే రోటి పచ్చడి కచ్చిపిచ్చి ఉంటే సూపర్ ఉంటుంది అని చేసిన. అన్నంలోకి సూపర్ ఉంది గుడ్డు కర్రీ. బాగున్నాయా?
షికారి
ఆవు వచ్చినాయా? ఆవు ఏం పెడుతుంది వన్ను?
దండిగా వచ్చినాయి ఆవులు మన ఇంటికాడ.
ఆవు రొట్టె పెట్టినారా? కింద ఆవులు వచ్చినందుకు పిల్లలు కలిసి కింద అందరూ స్కూల్కి వచ్చినారా, ఆడుకుంటున్నారు. అందుకే మా అల్లుడు కూడా లేడు. ఆవు
అంజు పిలుస్తుంది, అంజు అంజు పిలుచు.
ఎల్లమ్మ గ్రేవీ
చూడు.
గుడ్డు వేసుకోము.
తినండి తినండి.
ఇప్పుడు మన చిచ్చి కారమైందంట మా అల్లుడికి. ఆ మాడిపిల్ల కూడా వచ్చింది మాటలు ఇవ్వడానికి.
వీళ్ళంజ
ఇంతసేపు హుషారు లేదు మా అల్లుడికి, వాళ్ళ పిన్ని వచ్చేసరికి హుషారు వచ్చింది. చీచి తిందురా అని పిలుస్తున్నాడు వాళ్ళ పిన్నిని.
తీతి తీతి.
ఆ నాకు కూడా వచ్చారా ఎందుకు కోడి.
ఏయ్
అతను వచ్చిన వాళ్ళు వాడట వచ్చి
పట్టు జక్కో,
నేను మధ్యలో ముక్కు మూసినాయి.
నువ్వు తినదమ్మ జక్క పట్టు పట్టే చట్నీ అన్నమాట.
వద్దు తినే కడుపు నిండా తిన్నా.
నీ చట్నీ
అగ్గి వెలుగుతుంది.
కావాలా? ఏంది
తాత
చక్కరా?
వాడికి
మా పాప ఇన్నున్నాయి, గుట్టున్నాయి, ఎగ్గున్నా పప్పున్నా ఉత్త ముక్కలే మాత్రమే కలుపుకొని తింటుంది. గ్రేవీ వేసుకో అంటే వేసుకోకుంది. పట్టు చెప్ప చియా పెడతారంటే రాకు. వాళ్ళు లేరు మాటలు చెప్పు. ఓ మేమా మా మామ కూడా లేదు. మార్కెట్ వినడం గారు అలా రమ్మంటే
మా స్కూల్లో మాకు డాన్స్ క్లాస్ ఉంది.
బాగానే కూర్చో.
ఆట ఆడుతున్నాం బావ ఆట. జక్క చట్నీ మమ్మ కళ్ళకి నీళ్ళు వస్తాయి. చట్నీ మమ్మ పడతావు.
ఏమో.
అన్నం చట్నీ ప్లేట్, ఆ ప్లేట్ తీసుకోలే మేమేం వద్దని ప్లేటు
పెద్ద
ప్లేటు.
అంట అలా పట్టు అప్పా అన్నం వేసి పట్టు.
అమ్మ
ఆ పప్పు కూడా వేస్తలే. సరే చిన్నది రెండే రెండేళ్ళు పెట్టి కలుపుతున్నారు. ఇక్కడ కూర్చో. అమ్మా కూర్చోని కూడా అమ్మా తిను.
ఎంత క్యూట్.
కలపాలా కలపాలా? ఎట్లా కలపాలి? జూ అని కలపాలా? పప్పు ఇంకా పట్టు మళ్ళా. దెబ్బ తలిగిందా? అమ్మో ఎంత తలిగిందే దెబ్బలు. గీసుకునిందా రాయి? ఎవరు కొట్టినారే?
అమ్మ
ఎవరు కొట్టిందా? అంటే కొట్టదులే చేయక. తిను.
పాపు
కలిపియాలా? తిను. వద్దంట. వేసినాము చాలా కొంచెం తిను. ఏం వేసుకుంటావు విజయకు? చట్నీ? చట్నీ ఎలా? ఏమైంది? చేతి కట్టుకున్నా దెబ్బలా? ఎవరు కొట్టినారు? నువ్వే గీరుకొని మళ్ళీ అమ్మ మీద చెప్తావులే. తప్పకూడదే, తిను మళ్ళా. చీయద్దునా చికెన్?
తినాలి మళ్ళీ చూడు.
మేము వాళ్ళ చేతికిస్తున్నాడు.
పిచ్చా.
అయ్యో నాకు
ఎవరికి? తిను చట్నీ అన్నం బాగా కారం ఉంది, చల్లగా. జలుబులు లేసినా ఏం లేసినా గొంతుకి మంటలు వేస్తుంది బాగా.
నాకు ఇంత ఇస్తుంది ఎప్పుడో కడుతుంది.
చట్నీ అన్నం ఇంట్లో కూడా ఇట్లా చేసుకోండి. రోటి పచ్చడి ఇట్లా కచ్చిపిచ్చి చేసినాను. వేడివేడి అన్నం పచ్చడి చల్లగా వాతావరణానికి సూపర్ ఉంటుంది. మా అత్తకి మా మామయ్య కంటే చాలా ఇష్టం చట్నీలు. మా బావకైతే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఏం లేకుండా అవసరం లేదు, చట్నీతోనే తింటారు అందరూ.
అన్న అన్న
అన్న వస్తానులే. పచ్చిమిరపకాయల చట్నీ అంటే నాకు చాలా ఇష్టము, ఇంకా సూపర్ ఉంటుంది. చికెన్ ఫ్రై మాత్రమే చేసినాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే కలిపి పెట్టేసి ఒక పావు గంట ఒక నూనెలోనే ఒక పది నిమిషాలు మగ్గేసినాను. చికెన్ అయితే టేస్ట్ సూపర్ ఉంది. ఉత్తవి ముక్కలు మాత్రమే తినొచ్చు. మా పాప ఉత్త ముక్కలు ఒక్కటే తినేసింది.
హలో
ఇంకా
వదిన వీడియో తీస్తున్నాం.
అలాగే శనిబేల పప్పు, ఇవి శనిబేల పప్పు మా అత్త వాళ్ళు కొనుక్కొచ్చినారు.
మళ్ళీ చేస్తుందా?
శనిబేలు నానబెట్టి గ్రైండర్ పట్టించుకొచ్చి చేసినాం పప్పునైతే. పప్పు కూడా సూపర్ ఉంటుంది. శనిబేల పప్పు అంగడి పప్పు కంటే శనిబేల పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నం పప్పు ఎల్లిపాయ కారం అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. చలికాలానికి వాతావరణానికి ఇంకా చెప్తుంటే ఎల్లిపాయ కారం అట్లే వేడివేడి అన్నం పచ్చడి ఇంకా ఇవి వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది. ఇంకా తింటుంటే ఇంకా తినాలా అనిపిస్తుంది. అట్లా ఉంటాయి చట్నీలతో అయితే. నా చట్నీలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. మా ఆడపిల్లలు కానీ చెయ్యి వదినని ఇంకా చేపించుకుంటారు. మా పాపకైతే దోశ చట్నీ ఉత్తదే తాగుతుంది, అంత టేస్ట్ ఉంటుందంట. మా బాబుకు కూడా చాలా ఇష్టము.
మా వదిన చట్నీ బాగా చేస్తుంది. మాక్సిమం మా ఫ్యామిలీలో దోశలో చట్నీ అంటే వదిననే చెప్పొచ్చు. ఉమ్, అంత బాగా చేస్తుంది.
బాగా చేస్తాను ఇంక అట్లనే పొగుడుతారనమాట. వాళ్ళు తినేది వాళ్ళకి తెలుసు కాబట్టి నాకు చెప్తారు.
ఉమ్, బాగా చేస్తుంది.
మా అత్త అయితే ఏది చేసినా ఏమనేదో పేర్లు కూడా పెట్టదు. ఏదైనా సరే పాప నువ్వు చేయి మేము తింటాం అంటది. అట్లా అట్లా చేస్తాను కాబట్టి మా అత్త మా మామయ్య ఇంతవరకు నేను సపోర్ట్ చేసి ఇంతవరకు ముందుండి నడిపిస్తున్నారు. మా కుటుంబానికి అంతా మా మామయ్య మా అత్తయ్యనే చూసుకుంటారు. ఇంతవరకు మా పిల్లలు పెద్దగా ఎంతవరకు అయినా సరే వాళ్ళే చూసుకున్నారు మమ్మల్ని.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.